హాయ్ హలో IT family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మనకి దివాళీ అయితే వస్తుంది కదండి, క్రాకర్స్ తీసేసుకున్నారా? నేనైతే క్రాకర్స్ తీసుకోవడానికి మన McLaren high school గ్రౌండ్కి అయితే వచ్చేసానండి. ఎన్ని షాప్స్ ఉన్నాయో చూడండి, 100 షాప్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. మరి రేట్స్ ఎలా ఉన్నాయా అనుకుంటున్నారా? మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. మన McLaren high school గ్రౌండ్లో 100 షాప్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ అన్ని షాపుల్లో కూడా చాలా క్రాకర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి నచ్చినవి, మన పిల్లలకి నచ్చినవి తీసుకోవాలి అంటే కనుక మనం ఈ ప్లేస్కి అయితే రావాల్సిందే. ఎందుకైతే కాకినాడలో చాలా చోట్ల పెట్టారు కానీ 1 2 తప్ప వేరే ఎక్కువ అయితే పెట్టలేదన్నమాట. ఇక్కడైతే 100 షాప్స్ ఉన్నాయండి. 100 షాపులు అంటే చూడండి, తక్కువేం కాదు కదా. రేట్లు కూడా ఇక్కడ చాలా బాగున్నాయి, మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయన్నమాట. చాలామంది ఈ ప్లేస్కి అయితే వెళ్ళి తీసేసుకుంటున్నారు. నేను కూడా తీసుకుందామని వచ్చాను. మీకు వీడియో షేర్ చేస్తున్నాను, చూసేయండి. షాప్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనుకుంటే కనుక నేను చెప్తున్నానండి, మొత్తం 100 షాపులు అయితే ఉన్నాయి. 100 షాపుల్లో చాలా క్రాకర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అమ్ముతున్నారండి ఇక్కడ. ఈసారి చాలా మోడల్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి. చిన్నపిల్లలకి కావలసినవి అయితే తీసుకుంటున్నాను అనమాట. నేనైతే పెద్ద పెద్ద బాంబులు అయితే తీసుకోవడం లేదండి. చాలామంది స్పెషల్గా తీసుకుంటున్నారనమాట బాంబులు, వంకాయ బాంబులు, ఇంకా ఏంట 100 వాళ్ళ 1000 వాళ్ళ కూడా తీసేసుకుంటున్నారనమాట. ఈ దివాళీకి మీరు షాపింగ్ చేయాలి అంటే McLaren high school గ్రౌండ్కి అయితే రావాల్సిందే ఫ్రెండ్స్. ఇంకా దివాళీ షాప్స్ ఎక్కడ పెట్టారో అని డీటెయిల్గా చెప్పాలి అంటే చాలా చోట్ల అయితే పెట్టారనమాట. బట్ 1-2 షాపులు అయితే పెట్టారండి. మన భానుగుడి జంక్షన్లో వారాహి కేకర్స్ అని అయితే పెట్టారనమాట. ఒక షాప్ అయితే ఉంటుంది. అలాగే మన నాగమణి తోట జంక్షన్ దగ్గర కూడా ఒక షాప్ అయితే ఉందండి. ఎగ్జిబిషన్ పెడతారు కదా జైంట్ ఎదురుగుంటా, అందులో కూడా ఒక షాప్ అయితే పెట్టారనమాట. అక్కడ నుండి మన రమణీపేట మార్కెట్ ఉంటుంది కదండి, అక్కడే కూడా ఇంకా షాప్స్ అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే 1 2 అలా ఉన్నాయన్నమాట. మన McLaren high school గ్రౌండ్లో అయితే 100 షాపులే ఒకే చోట ఉన్నాయండి.
మనము ఇక్కడికి వెళ్తే కనుక షాపింగ్ అనేది అయితే త్వరగా అయిపోతుందని నా ఫీలింగ్ అన్నమాట. మీరు ఎక్కడ తీసుకున్నారు, kakinada వాళ్ళైతే మీరు ఎక్కడ తీసుకున్నారు అనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే ప్రతి షాప్కి 1 2 3 నెంబర్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే ఇక్కడ 9వ నెంబర్ షాప్లో అనుకుంటా అండి, 500కి 15 ఐటమ్స్ అయితే ఇస్తున్నారనమాట 500కి. అదైతే కొంచెం బాగుందని అయితే అనిపించింది నాకు. ఒకసారి మీరు వెళ్తే కనుక ట్రై చేసి చూడండి ఒకసారి. 9వ నెంబర్ షాప్ అనమాట. 15 ఐటమ్స్ వచ్చేసి 500కి అయితే ఇస్తున్నారండి. ఒకసారి ఎవరైనా వెళ్తే కనుక ఈ వీడియో చూసి ఎవరైనా వెళ్తే ఒకసారి ట్రై చేసి చూడండి ఆ నెంబర్లో. ఇలా నెంబర్స్తో అయితే ఉంటున్నాయన్నమాట షాప్స్. అలా 100 నెంబర్స్ వరకు ఉంటుందండి. లైట్గా అయితే వర్షం పడుతుందన్నమాట, అందుకే ఇలా బరకాలతో అయితే నింపేశారు. చూసారు కదా, వర్షం పడుతుంది. ఈవినింగ్ అయితే ఇంకా వస్తారేమో అనుకుంటున్నానండి నేనైతే. ఈరోజు సండే కదా, ఈరోజు ఈవినింగు లేదా మండే మార్నింగ్ అయితే షాపింగ్ అయితే ఎక్కువ చేస్తారు కదండి క్రాకర్స్. అందుకే ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుందేమో అని చెప్పి వీడియో షూట్ చేసి అయితే ఇప్పుడే పోస్ట్ చేసేస్తున్నాను నేను, చూసేయండి. ఇక్కడ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. సండే ఈవినింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదని అయితే అంటున్నారనమాట. నేనైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాను, వెళ్ళినందుకు ఇలా ఖాళీగా అయితే ఉందన్నమాట. అది వర్షం పడుతుంది కదా, ఇంకా షాపుల్లో అయితే ఉండిపోయారనమాట జనాలు. క్రాకర్స్ తడిసిపోతాయి కదా అందుకని చెప్పేసి షాప్స్లో అయితే ఉండిపోయారనమాట. మండే మార్నింగ్ ఎక్కువ షాపింగ్ అనేది చేస్తారు కదండి, వాళ్ళైతే ఈ వీడియో యూస్ అవుతుందేమో అని చెప్పి అయితే షూట్ చేసి ఇప్పుడే పెట్టేస్తున్నానండి వీడియో. మన mclaren highschool గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇంత గ్రాండ్గా అయితే షాపులు పెడతారంటండి. ఇక్కడ కంపెనీ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారన్నమాట. ఓన్లీ కంపెనీ ఐటమ్స్ కూడా కొన్ని షాప్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇక్కడ షాప్ చేసే వాళ్ళకి ఫుడ్ తినాలి అనుకుంటే ఇక్కడ క్యాంటీన్ కూడా ఉందన్నమాట. క్యాంటీన్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. షాపింగ్ చేసి ఇక్కడే ఫుడ్ కూడా టేస్ట్ చేసేస్తున్నారనమాట చాలామంది.
ఈ స్కూల్ గ్రౌండ్ అయితే చాలా బాగుందండి. చాలా పెద్ద స్పేస్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇంకా ఈ దివాళీకి మీరు ఏ షాప్ చేశారు, ఎక్కడ షాప్ చేశారు అనేది నాతో షేర్ చేసుకోండి. ఈసారి నా షాపింగ్ అయితే mclaren highschool గ్రౌండ్లో అయితే చేశానండి. చాలా సింపుల్ షాపింగ్ అయితే చేశానన్నమాట. ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి కొన్ని వస్తువులు అయితే తీసుకున్నానండి. వీలైతే లాస్ట్లో అయితే షేర్ చేస్తాను నేను ఏం తీసుకున్నాను అనేది. నేనైతే 1000 లోపులోనే తీసుకున్నానండి. హయ్యెస్ట్ కాస్ట్లో అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఇక్కడ చాలామంది చాలా ఎక్కువ అయితే షాపింగ్ చేసేస్తున్నారనమాట. బాక్సులు బాక్సులు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. 1000 వాళ్ళ, 100 వాళ్ళ, 2000 వాళ్ళ కూడా తీసుకుంటున్నారనమాట చాలామంది. ఈ దివాళీ డామ్ డూమ్గా చేస్తున్నారండి చాలా జనం. చూడండి ఎంత జనం ఉన్నారో ఈ షాప్లో అయితే. ఈవినింగ్ అయ్యే కొలది ఇంకా జనాలు అయితే చాలా మంది వస్తూ ఉన్నారు. మేమైతే 1వ నెంబర్ నుండి మొత్తం 100 నెంబర్స్ వరకు షాప్స్ అన్నీ అయితే చూసేసానండి. మీకు కూడా చూపించేశాను. మీలో ఎవరికైనా నచ్చితే కనుక తొందరగా వెళ్ళిపోయి షాపింగ్ అయితే చేసేయండి. మన కాకినాడ వాళ్ళు కాకుండా పక్క పక్క ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడైతే షాప్ చేస్తున్నారనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అడ్వాన్స్ హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్ అందరికీ, అండ్ సేఫ్ దివాళీ కూడా. Thank you so much for watching. Thank you friends.